టిడిపి స్కామ్ లు చేస్తే వైసిపి స్కీములు అమలు చేసిందని గుంటూరు తూర్పు నియోజకవర్గ వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా తెలిపారు. టిడిపి పాలనలో అభివృద్ధి శిలాఫలకాలకు పరిమితమైతే వైసిపి పాలనలో అభివృద్ధి దేశానికి ఆదర్శంగా నిలిచిందని తెలిపారు. అభివృద్ధి వికేంద్రీకరణకు 3 రాజధానులు ఏర్పాటు చేసిన విషయం షర్మిలకు తెలియకపోవడం విచారకరమని తెలిపారు. స్థానిక 54 డివిజన్ కార్పొరేటర్ మల్లవరపు రమ్య ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ నగర్లో జరిగిన ఎన్నికల ప్రచారంలో నూరి ఫాతిమా పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానికులు ఆమెకు బ్రహ్మరథం పట్టారు. ప్రతి గడప ఫాతిమాకు అపూర్వ స్వాగతం పలికింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా నూరి ఫాతిమా టిఫిన్ బండి వద్ద అట్లు వేసి అలరించారు. ఈ సందర్భంగా ఆమె ఇంటింటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా అభ్యర్థుల్ని కోరారు. ఈ మేరకు నూరి ఫాతిమా మాట్లాడుతూ 50 కోట్ల రూపాయలతో 54 డివిజన్లలో పలు అభివృద్ధి పనులు చేపట్టినట్లు తెలియజేశారు. జనరంజక పాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డిని తిరిగి ఆశీర్వదించేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో 54 డివిజన్ వైసీపీ నాయకులు రవిరాజు, అగ్గిపేట రాజు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క మాట చెప్తానండి, డెవలప్మెంట్ జరగలేదు గుంటూరు తూర్పులో అనే వాళ్ళకి ఒక మాట చెప్తాను. ఈ రోజు 54 వార్డులోనే దాదాపుగా 6 కోట్ల నుంచి 10 కోట్ల వరకు పనులు జరిగినాయి. అలాగే ఎన్నో నియోజకవర్గాల్లో మీరు చూసుకుంటే ఎన్నో వార్డుల్లో ఎంతో డెవలప్మెంట్ 6 కోట్ల దాకా పనులు జరిగినాయి. మరి దాదాపుగా 214 కోట్లు మరి అభివృద్ధి ఇక్కడ జరగడం జరిగింది. మీ హయాంలో జరగలేదు, మా హయాంలో జరిగింది. మేము చెప్పుకోగలం. ఎల్ఆర్ కాలనీ రోడ్ కానీ, లేకపోతే లాంచెస్టర్ రోడ్ కానీ, ఏటుకూరు రోడ్ కానీ, పొన్నూరు రోడ్ కానీ, నందివెలుగు రోడ్ కానీ, పీకలవాగ్ కానీ, బ్రహ్మానంద స్టేడియం కానీ, ఇవన్నీ మా హయాంలోనే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే జరిగినాయి. ఇది ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పెద్ద తలకాయలు లేరు మరి వైఎస్ఆర్సీపీకి గుంటూరు ఈస్ట్లో అని అంటున్నారు. ఒక్కసారి మాకు పెద్ద తలకాయలు, వీళ్ళ తలకాయలు, వాళ్ళ తలకాయలు అవసరం లేదండి. మాకు జగన్మోహన్ రెడ్డి గారి పిక్చర్ ఉంది. ఆయన పిక్చర్ని చూసే చాలామంది ఓట్లు వేస్తారు. ఆయన సంక్షేమం ఇచ్చారు, అది చాలు. ఆయన ద్వారానే, ఆయన ఫేస్ వాల్యూ ద్వారానే మేము ప్రతి గడపకి వెళ్తున్నాము. ఏ గడపకి వెళ్ళినా ఒకే మాట, జగన్మోహన్ రెడ్డి గారు, మేము ఆయనకే ఓటు వేస్తాం, ఫ్యాన్ గుర్తే మా గుర్తు, మా అందరి గుర్తు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో గుంటూరు తూర్పు ప్రజలందరూ మరి వాళ్ళ అమూల్యమైన 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయడానికి మరి ప్రతి ఒక్కరు ఉన్నారు. అలాగే మీరు చూసుకుంటే ఎంపీ గారు కిలారి రోశయ్య గారు, మేము స్థానికులను ఎందుకు అంటున్నామంటే స్థానికుడికే సమస్యలు తెలుసు. స్థానికుడు అయితేనే ఏదైనా పిలిస్తే పలికే విధంగా ఉంటారు. అలాగే ఇప్పుడు ఎన్ఆర్ఐ పెమ్మసాని గారు వచ్చారు. నాకు తెలిసి పెమ్మసాని గారికి ఎన్ఆర్ఐ కాబట్టి అక్కడున్న సమస్యలు తెలుసు, అక్కడికి వెళ్ళి ఆ సమస్యలు తీరుస్తూ ఉండండి అన్న, ఇక్కడ మాకు అవసరం లేదు. ఎందుకనంటే మీకు ఇక్కడ గురించి అవగాహన లేదు, స్లిప్పులు పట్టుకొని మాట్లాడతారు, ఇదని అదని ఏదో ఒకటి అని అంటారు. కానీ మీకు దీని గురించి, గుంటూరు జిల్లా గురించి మీకు ఇంత కూడా అవగాహన లేదు. నిజంగానే మీకు అవగాహన ఉంటే ఎందుకన్నా రాజకీయాలు ఇప్పుడు వచ్చారు, ముందు రావాలి కదా. ఇప్పుడు వచ్చి నేను రాజకీయాల్లో నేను అది చేస్తాను ఇది చేస్తాను. ఇంకొకటి, డాక్టర్ గారు అక్కడేమో క్లాసెస్ చెప్పేవాళ్ళంట. సార్ అక్కడ మీకు వాళ్ళు శాలరీ మీకేమో వాళ్ళు క్లాసెస్ కోసం పేమెంట్ ఇస్తారు, మీరు క్లాసులు చెప్తారు. సార్ ఇక్కడ మేము ఎవరు మీకు పేమెంట్ ఏం చేయలేము, కానీ మాకు మీ క్లాసులు కూడా అవసరం లేదు. ఎందుకనంటే అక్కడ స్టూడెంట్స్ చాలా ఎక్కువ, ఇక్కడేమో పేద ప్రజలు ఎక్కువ. పేద ప్రజలకి ఏం చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, అలాగే మా ప్రభుత్వానికి తెలుసు. మీ అవసరం అయితే గుంటూరు జిల్లాకి లేదు. ఎందుకనంటే గతంలో ఉన్న గల్లా జయదేవ్ గారే మరి 2 సార్లు వస్తే మీరు ఎన్నిసార్లు వస్తారని ఒక ఊహాగానంలో ప్రజలందరూ ఉన్నారు. ప్రజలందరూ స్పష్టంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలంటే గుంటూరు తూర్పులో వైఎస్ఆర్సీపీ జెండా భారీ మెజారిటీతో గెలిపించుకొని రావాలి, మాకు సంక్షేమ పథకాలు అందాలి అని చెప్పి ప్రజలందరూ కంకణం కట్టుకొని ఉన్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించండి. మీ ఇంటి ఆడబిడ్డగా నేను ఎందుకు అంటున్నానంటే మీ ఇంట్లో అమ్మాయి ఎమ్మెల్యే అయితే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా నేను ఉంటాను. మా నాన్నగారు ఎలా ఉన్నారో మా నాన్నగారు నేను ఇద్దరం కలిసి సంక్షేమం అభివృద్ధి కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా పాటుపడతాం. ఖచ్చితంగా మీ అందరికీ అండగా ఉంటాం, తోడుగా ఉంటాం. మీ కష్టాల్లో, మీ ఇబ్బందుల్లో, మీ సంతోషాల్లో కూడా మేము ఉంటాము. మీ అమూల్యమైన 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకి మే 13వ తారీఖున ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఎస్సీలు, ముస్లింలు, మైనార్టీలు, అగ్రవర్ణాల్లో అందరూ పేదలందరూ కూడా ఈరోజు చక్కగా బతుకుతూ ఉన్నారు, ఆత్మగౌరవంగా బతుకుతూ ఉన్నారు అంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మాత్రమే అని చెప్పేసి నేను సగర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను. ఎందుకంటే గత పరిపాలన మనం చూసుకున్నాం, ఈ పరిపాలన మనం చూసుకున్నాం. గత పరిపాలనలో ఓన్లీ జన్మభూమి కమిటీలు, సింగపూరు రాజధాని అని చెప్పేసి సింగపూర్ డిజైన్స్ చేసి లక్షల వేల కోట్లు దోచుకొని దాచుకొని వాళ్ళ సామాజిక వర్గానికి పంచిపెట్టినటువంటి గత ముఖ్యమంత్రిని మనం చూసాం. కానీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వచ్చిన దగ్గర నుంచి కూడా నిరంతరం పేదల పక్షాన, పేదల కోసం, పేదలకి సంక్షేమం అందాలి, ఏదైతే అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలు ప్రతి పేదవాడికి కూడా అందాలని ఆకాంక్షతో, ఆశతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చక్కటి పరిపాలన అందిస్తూ ఉన్నాడు. దానికోసమే ఈ రాష్ట్రంలో ఉండబడేటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లింలు, మైనార్టీలు అందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలనే ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఎస్సీలకు చేసినటువంటి ముఖ్యమైన విషయాలు ఏంటంటే, గతంలో పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే అక్కడ సరైన భోజనం లేక, సరైన తిండి లేక కూలీ నాలీ చేసుకున్నటువంటి పిల్లల తల్లిదండ్రులు పిల్లలను కూడా కూలి పనులకు తీసుకెళ్తా ఉన్నారు. అక్కడ ఆ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులతో కూలి పనులు చేస్తా సగం జీవితం రాగాలే వాళ్ళు గాలికి తిరుగుతా జులాయిలుగా మారి వాళ్ళ జీవితాలన్నీ నాశనం అయిపోతున్న గత గవర్నమెంట్లో మనం చూసినాం. కానీ ఈ గవర్నమెంట్లో పాదయాత్రలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో ఈ యొక్క సమస్యలన్నీ చూసి నేను ఉన్నాను, నేను విన్నాను అన్న చందంగా వెంటనే గవర్నమెంట్ రాగాలే పిల్లల్ని మీరు బడులకు పంపించండి, పిల్లల తల్లుల ఖాతాల్లో నేను డబ్బులు వేస్తానని ఆ రోజు చెప్పినటువంటి మాట ప్రకారం ఈరోజు అమ్మఒడి వేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి తల్లుల ఖాతాల్లో అమ్మఒడి పడతా ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద పిల్లలందరూ కూడా ఈరోజు చక్కటి జీవితాలు, వాళ్ళ చదువులు ఇంగ్లీష్ మీడియం చదువులు చదివి ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి పిల్లలందరూ కూడా ఎక్కువ శాతం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లింలు, మైనార్టీలు, అగ్రవర్ణాలు ఉన్న పేదలే. వాళ్ళందరూ కూడా ఖండాలు దాటి ఈరోజు అమెరికా, ఆస్ట్రేలియాలో మన రాష్ట్ర ఔన్నత్యం, మన రాష్ట్ర విద్యపై తెచ్చినటువంటి మార్పును ఈరోజు ఖండాలు దాటి వివరిస్తూ ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి మార్కు, అది వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలో ఉన్నటువంటి మార్కు. అందుకే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలని మేము నిర్ణయించుకున్నాం. అదేవిధంగా ఈరోజు వైద్యం చూసుకున్నట్లయితే గతంలో వైద్యం అన్నది పేదవారికి అందని ద్రాక్షలాగా ఉండేది. కానీ ఈరోజు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ వైద్యాన్ని, ప్రభుత్వ డాక్టర్లనే ఈరోజు రాష్ట్ర ప్రజల ఇంటి వద్దకి ఈరోజు డాక్టర్లు వస్తూ ఉన్నారంటే వైద్యం పట్ల జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ప్రతిష్టాత్మక నిర్ణయాన్ని మనందరం కూడా అభినందించాల్సినటువంటి సమయం అవసరం ఉన్నది. కాబట్టి ఇలా ఈ రాష్ట్రంలో దళితులు అందరినీ కూడా ఈరోజు ఉన్నత స్థానంలో చూడాలని జగన్మోహన్ రెడ్డి ఆకాంక్షిస్తూ ఉంటే ఈరోజు ఒక ఎంపీ నందిగం సురేష్ గారిని జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కూర్చోబెట్టుకొని ఎంపీ క్యాండిడేట్స్ లిస్ట్ చదువుతూ ఉన్నారంటే ఈ రాష్ట్రంలో దళితులకి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించారు, గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఒక టిప్పర్ డ్రైవర్కి సీట్ ఇస్తే అది జీర్ణించుకోలేనటువంటి చంద్రబాబు నాయుడు వ్యంగ్యంగా మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో దళితులు, ఎస్సీలు, బీసీలు ఎదగటం అతని ఇష్టం లేక ఈరోజు ఇంగ్లీష్ మీడియాన్ని ఆపి కోర్టుకు వేశాడు. ఈరోజు దళితులు ఈ విధంగా ఎదగటానికి ఇష్టం లేక జగన్మోహన్ రెడ్డి గారిని అంతిమంగా చంపటానికి, ఆత్మహత్య చేయటానికి ప్రయత్నించాడు. నిజంగా నేను చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా బీజేపీ కూటమికి నేను చెప్తా ఉన్నాను, మీరు దొంగ దెబ్బ తీసి జగన్మోహన్ రెడ్డి గారిని చేయాలని చూశారు. మేము మే 13న దొరదెబ్బతో ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క దళితులు, బీసీలు, మైనార్టీలు దొరదెబ్బతో ఫ్యాన్ గుర్తుపై వేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకోవడానికి మేమందరం కూడా దృఢ సంకల్పంతో ఈ యొక్క 17 రోజులు పట్టు వదలని దీక్షతో మేమందరం కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకునే విధంగా, అదేవిధంగా ఈ
రోజు మరి 54వ డివిజన్లో గడప గడప ప్రోగ్రామ్ చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ చాలా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడిని తరిమి కొట్టి జగన్ని మళ్ళీ సీఎం చేసుకోవాలని అందరూ ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మరి ఆర్థికంగా కానివ్వండి, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థ చాలా మంచిగా ఉంది. మరి ప్రతి ఒక్కరూ అందులో మరి అందరూ భాగస్వాములు అవి మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉచితంగా వైద్యం కానివ్వండి, నాడు నేడు కార్యక్రమాలు తీసుకుంటే కానివ్వండి, అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకుంటే కానీ, సంక్షేమ పథకాలు తీసుకుంటే కానీ ప్రతి ఒక్కటి కూడా అంతకుముందు ప్రభుత్వం 14 సంవత్సరాలు ఉన్నప్పుడు కానీ ఒక్క మేలు కూడా చేసింది లేదు. కానీ ఈ వార్డులో మాత్రం డెవలప్మెంట్ మరి ప్రతి ఒక్కటి రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, అర్బన్ హెల్త్ సెంటర్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, పార్క్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మేము కంప్లీట్ చేయటం జరుగుతూ ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా మేడం గారికి సపోర్ట్గా ఉండి మరి ఎంపీ ఓటు కానివ్వండి, ఎమ్మెల్యే ముస్తఫా గారు కుమార్తె మరి నూరి ఫాతిమా గారిని అత్యంత మెజార్టీతో గెలిపించవలసిందిగా నేను ఈస్ట్ 1 తరపున ప్రతి ఒక్కరిని నేను ప్రార్థిస్తూ మరి మేడం గారిని గొప్ప మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇవ్వాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు.